హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. మీకోసం ఒక టాప్ క్వాలిటీ 6 పిల్లల బ్యాచ్. చాలామంది మనకు ఫోన్లు చేసి అన్న టాప్ క్వాలిటీ పిల్లలు ఉంటే పెట్టండి అన్న అని అడుగుతున్నారు. దయచేసి గమనించండి, దయచేసి వీడియో పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూస్తేనే మీకు ఒక క్లారిటీ అనేది అర్థమవుతుందండి. 6 పిల్లల బ్యాచ్, 2 టాప్ క్వాలిటీలు అండి. అస్సలు క్వాలిటీ దగ్గర మటుకు అసలు ఎక్కడా తగ్గేదే లేదు. కొంచెం వేరే ప్లేస్లో ఉండడం వల్ల కొంచెం రీసౌండ్ వచ్చిందండి వీడియో, దయచేసి గమనించండి, ఏమనుకోవద్దండి. వీటి వయసు వచ్చేసి ఒక 3 నెలలు ఉంటుందండి వీటి వయసు. అస్సలు కలర్స్ అయితే మల్టీ కలర్స్, నల్లకట్టు రసంగులు ఉన్నాయి, పాలబ్రాసులు ఉన్నాయి, కాకులు ఉన్నాయి. చూడండి సూపర్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎవరైతే ఫస్ట్ ప్రయారిటీగా ఫస్ట్ కాల్ చేస్తారో వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీగా ఇవ్వడం జరుగుతుందండి. ఎవరైతే ఫస్ట్ అడ్వాన్స్ కొడతారో వాళ్ళకి మాత్రమే అందించగలం. ఎందుకంటే రాత్రి కూడా 2 పిల్లలు పెట్టడం జరిగింది, చాలా కాల్స్ వచ్చినాయండి. అయినా కానీ మనం ఇది సేల్స్ వీడియో కాదని రాత్రి పెట్టింది. అయినా కానీ మన కస్టమర్ల కోరిక మేరకు చాలామంది కాల్స్ చేశారు. వాళ్ళ రిక్వెస్ట్ మేరకు ఆ 2 పిల్లలు కూడా ఇచ్చేయడం జరిగింది. దయచేసి గమనించగలరు. వీటి వయసు వచ్చేసి 3 నెలలు ఉంటుందండి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 1550 రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం, అస్సలు మిస్ అవ్వద్దు. పిల్లలైతే 100కి 200% గ్యారంటీతో రిచ్ వాటర్తో ఇవ్వబడుతున్నాయండి. పిల్లలు వచ్చేసి అలా ఉంటాయి పిల్లలు, అసలు మిస్ అవ్వద్దండి. దయచేసి చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండి, బెల్ని ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టిన విత్ సెకండ్లో మీకు వీడియో చేరుతుందండి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.